దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 14 అధ్యాయం 26 వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించినట్టు వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. చూడండి, మనము ఆఖరి దినముల్లో ఉన్నాం, చెడ్డ దినాల్లో ఉన్నాం. అయితే ఈ లోక జనులను మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ లోక జనులందరూ కూడా ఎంతో భయంకరంగా, విచ్చలవిడిగా, తమకు తోచినట్టుగా, తమకు నచ్చినట్టుగా, తమ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. దేవునికి ఎంత మాత్రం లోబడకుండా దేవునికి విరోధమైన కార్యములనే చేస్తూ ఉన్నారు. అయితే ఈ లోకంలో ఎన్నో విపత్తులు, ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో రీతులుగా మనము అవన్నిటిని చూస్తూ ఉన్నప్పుడు ఎంతో కలవరం, భయం కలుగుతూ ఉంది. అయితే యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో అట్టి వారు దేవుని బట్టి ఎంతో ధైర్యంగా ఉండగలుగుతారు. కనుక దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు యోబు గారు, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతివంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడని ప్రభువే ఆయన గురించి సాక్ష్యం ఇచ్చారు. మరి యోబు గారి జీవితంలో వచ్చినటువంటి శ్రమ అది మామూలు శ్రమ కాదు. అది యోబు గారు ముందు పూర్వము కానీ యోబు గారు తర్వాత కానీ ఎవరు కూడా ఎదుర్కొనలేనిటి అతి భయంకరమైనటువంటి బాధాకరమైనటువంటి శ్రమ. అయితే ఆ శ్రమలో కూడా యోబు ఎంత మాత్రం కూడా దిగులు పడకుండా ఉండగలిగాడంటే అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు అతన్ని ధైర్యపరిచి నిలబెట్టారు. ఈ దినాన మీ యొక్క కుటుంబంలో, మీ జీవితంలో మీకు ఎదురవుతున్నటువంటి శ్రమల బట్టి ఎంతో కృంగిపోతూ ఉన్నారేమో. అయితే మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్టయితే అది మీకు ఎంతో ధైర్యముగా మార్చబడుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటం ద్వారా మనము నెమ్మది, సమాధానం కలిగి ఉండగలుగుతాం. ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా కలవరపడకుండా, కృంగిపోకుండా ప్రార్థనా విజ్ఞాపన ద్వారా సమస్త భారం దేవుడి మీద మోపి ఎంతో ధైర్యంగా మనం ఉండగలుగుతాము. కనుక ఈ మాటలు వింటున్నటువంటి మీరందరూ కూడా పిరికి ఆత్మను, భయపడాత్మను తీసివేయమని దేవుని అడగండి. ధైర్యం కలిగిన దత్తపుత్రాత్మ దేవుడు అనుగ్రహిస్తారు. అంతేకాదు, ఆయనందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా మీకు ధైర్యము పుడుతుంది. కనుక ఎంతో దేవునికి లోబడి దేవునికి ఇష్టలుగా ఆయనకి మహిమకరముగా మనం జీవించేవారుగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు. తండ్రి, మాటలు వింటున్నాను బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ పడి వారికి దాని వ్యతిరేకంగా ఏదైతే పని చేస్తుందో దాన్ని ఇప్పుడే కాల్చివేస్తున్నా. నీ బిడ్డలు కూడా నీకు వ్యతిరేకంగా జీవించకుండా నీకు లోబడి నీకు భయపడి జీవించే వారుగా లేవనెత్తి వారిని వారి కుటుంబాన్ని దినమంతా కంచె వేసి కాపాడి దీవించి పోషించి నడిపించమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.